Ranveer Singh కథానాయకుడిగా Farhan Akhtar దర్శకత్వంలో బ్యాక్కొటేషన్ డాన్ మూడు బ్యాక్కొటేషన్కి రంగం సిద్ధమవుతోన్న సంగతి తెలిసిందే. ఇంతకాలం ప్రాజెక్ట్ పట్టాలెక్కకపోవడానికి కారణంగా Kiara Advani పేరు తెరపైకి వచ్చింది. కానీ ఆమె ప్రసవించడంతో లైన్ క్లియర్ అయింది. దీంతో డిసెంబర్ లేదా జనవరిలో రెగ్యులర్ షూటింగ్ మొదలవుతుందని, అటుపై మరో రెండు నెలలకు కియారా షూట్లో జాయిన్ అవుతుందని అంతా భావించారు. ఇంతవరకు కియారా నుంచి లైన్ క్లియర్గానే ఉంది. కానీ అసలు సంగతేంటి అంటే ఇంకా Ranveer Singh నటిస్తోన్న బ్యాక్కొటేషన్ Durandar బ్యాక్కొటేషన్ షూటింగ్ పూర్తి కాలేదన్న విషయం తెరమీదకు వచ్చింది. Durandar షూటింగ్ పూర్తయిందని, డిసెంబర్లో రిలీజ్ చేయడమే ఆలస్యమని ఇప్పటివరకు ప్రచారం సాగింది. కానీ Durandar ఇంకా పది నుండి పదిహేను రోజుల షూటింగ్ పెండింగ్ ఉందిట. ఆగస్టు, సెప్టెంబర్ కల్లా ఆ పెండింగ్ షూటింగ్ పూర్తి చేస్తారని సమాచారం. ఈ వర్కింగ్ డేస్ మాత్రమే కాకుండా అదనంగా Ranveer Singh నుంచి ఇంకొన్ని కాల్షీట్లు తీసుకోవాల్సి ఉందిట. రణ్వీర్ సన్నివేశాలకు సంబంధించి రీషూట్ నిర్వహించాల్సి ఉందిట. ఇది తొలి విడత ఎడిట్ వెర్షన్ తర్వాత క్లారిటీ వస్తుందని సమాచారం. Durandar ఇప్పటికే డిసెంబర్లో రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించారు. ఆ తేదీకి ఎలాగూ రిలీజ్ అవుతుంది. అయితే రణ్వీర్కు డాన్ మూడు పాటు మరో కమిట్మెంట్ కూడా పూర్తి చేయాల్సి ఉందని ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఓ Zombie Action Thriller చిత్రాన్ని Jai Mohata దర్శకత్వంలో చేయాల్సి ఉందిట. ఈ చిత్రాన్ని రెండువేల ఇరవై ఆరు మిడ్లో ప్రారంభించేలా సన్నాహాలు చేస్తున్నారుట. అంటే అప్పటికి బ్యాక్కొటేషన్ డాన్ మూడు బ్యాక్కొటేషన్ షూట్ నుంచి రణ్వీర్ రిలీవ్ అవ్వాలి. ఇది భారీ కాన్వాస్ పై ప్లాన్ చేస్తోన్న చిత్రం. ఇందులో సీజీ, విజువల్ ఎఫెక్ట్స్కు ఎక్కువ ప్రాధాన్యత ఉంది. వాటి కోసమే నెలలు సమయం పడుతుందిట. ఒకవేళ రణ్వీర్ బ్యాక్కొటేషన్ డాన్ మూడు బ్యాక్కొటేషన్ నుంచి రిలీవ్ అవ్వలేకపోతే గనుక ఆ ప్రభావం తదుపరి సినిమాపై పడుతుంది. ప్రస్తుతం Farhan Akhtar ఈ విషయాలన్నింటినీ పక్కనబెట్టి బ్యాక్కొటేషన్ నూట ఇరవై బహదూర్ బ్యాక్కొటేషన్ పనుల్లో బిజీగా ఉన్నాడు.